Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe karapusa. బయట షాప్స్లో karapusa దొరుకుతూ ఉంటుంది కదండి, చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అది ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందుకు ముందుగా ఉడకబెట్టిన బంగాళదుంపను ఇక్కడ నేను మూడు తీసుకున్నాను. ఇలా తీసుకున్న దానిని పీల్ అవుట్ చేసేయాలి. చేసిన తర్వాత దీన్ని స్మాష్ చేసుకోవాలండి. ఇలా పొటాటో స్మాషర్ యూస్ చేసి స్మాష్ చేసుకోండి. అంతా మెత్తగానే అయిపోవాలండి, కొంచెం కూడా గడ్డలు అనేవి అస్సలు ఉండకూడదు. ఎందుకు అంటే ఇది మనం murukulu వేసే టైంలో, అంటే chakkaralu చేసే టైంలో అడ్డుపడుతూ ఉంటాయి. సో కన్ఫర్మ్గా అంత మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాతనే half tablespoon salt and chilli powder and ధనియాలు జీలకర్ర రెండు కూడా వేయించి పెట్టుకొని పొడి చేసుకున్నానండి. అది హాఫ్ స్పూన్ యాడ్ చేసి పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసే టైంలో కొంతమంది కారం ఎక్కువగా తింటారండి, అలాగే కొంతమంది తక్కువగా తింటారు. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు అండ్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసి తరువాత దీనిలోకి ఒక కప్పు sanagapindi పడుతుందండి. sanagapindi ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కప్పుకి sanagapindi ని అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మూడు బంగాళదుంపలకు ఒక్క కప్పు sanagapindi ని యాడ్ చేసుకున్నాను. దీనిలోకి అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. మీరు తీసుకునే ఆలూని బట్టి ఎంత sanagapindi యాడ్ చేసుకోవాలో అర్థమైపోతుందండి. సో వాటర్ అసలు యాడ్ చేయకండి. sanagapindi కలిపేటప్పుడు ఆలూలో ఉండే వాటర్ అనేది మనకు సరిపోతుంది. సో అలా మిక్స్ చేసిన తర్వాత ఇలాగా మనం చక్రాల గిద్దలు తీసుకోవాలండి. దానిలో కొంత ఆయిల్ని అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలోకి పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ తీసుకొని దీనిలోకి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత అది కొంత హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇలా ఆయిల్ కొంత హీట్ అయిన తర్వాత చక్రాల గిద్ద సహాయంతో చక్రాలను దీనిలోకి ఒత్తుకోవాలండి. ఇలా చక్రాలను యాడ్ చేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ sanagapindi ని యాడ్ చేసుకుంటే ఇది త్వరగానే వేగిపోతుందండి. కానీ ఇక్కడ మనం ఆలూని యాడ్ చేసుకున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా వేగిపోయిన తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఈ karapusa బయట షాప్స్లో దొరికే karapusa చాలా టేస్టీగా ఉంటుందండి. పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ karapusa వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.